శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి పదిహేనవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే ఈ రాశి వాళ్లకు మీ ఆరోగ్యం విషయంలో చిన్నపాటి ఇబ్బందులు కలగవచ్చు. ఇక అదేవిధంగా రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు ఫలితాలు అనేవి మిశ్రమంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా మీ ఆలోచన విధానం అనేది రేపటి రోజున దెబ్బతినే అవకాశం ఉండబోతోంది. ఇక అదేవిధంగా ఈ రాశి జాతకులు మీరు తీసుకునేటటువంటి నిర్ణయం వలన మీ పనులలో కొన్ని ఆటంకాలు ఎదురవ్వడం జరుగుతుంది. ఇక మీకు ఈ సమయంలో కొన్ని విషయాలలో ఇలా జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులతో కానీ లేదా బంధువులతో కానీ మీకు కొన్ని మాట పట్టింపులు ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. ఇక అదేవిధంగా అన్ని రంగాలలో ఉన్న వాళ్లకు రేపటి రోజున సామాన్యమైనటువంటి స్థితి ఉండబోతోంది. ఉద్యోగస్తులకు రేపటి రోజున మీరు పనులు చేసేటటువంటి చోట మీ సహ ఉద్యోగులతో ఏమైనా మాట పట్టింపులో ఉంటే అవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక రేపటి రోజున వ్యాపారస్తులకు ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. రేపటి రోజున మీకు సంతానపరంగా సహాయ సహకారాలు అందుతాయి. ఇక దీంతో పాటుగా కుటుంబంలో పరిస్థితులు అనుకూలంగా మారతాయి. జీవిత భాగస్వామి మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు. ఇక మిమ్మల్ని ఎవరైనా ఇబ్బందులకు గురి చేయాలి అని అనుకుంటే కనుక వాళ్ళ మీదకే మీరైతే తిప్పి కొడతారు. రేపటి రోజున మీ మాట తీరు అనేది మారబోతూ ఉంది. మీ మాటల వలన అందరినీ కూడా ఆకట్టుకుంటారు. రేపటి రోజున ఆస్తుల వివాదాల నుంచి మీరైతే గట్టెక్కుతారు. ఆర్థిక పరిస్థితి అనేది మెరుగ్గా మారుతుంది. కొన్ని సమస్యలు తీరి మీరైతే ఊపిరి పీల్చుకుంటారు. ఇక రేపటి రోజున సేవా కార్యక్రమాలను మీరైతే చేపడతారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం కనిపిస్తోంది. సోదరులతో సఖ్యత అనేది నెలకొంటుంది. ఇక అదేవిధంగా వ్యాపారాలలో లాభసాటిగా పనులు జరగబోతూ ఉన్నాయి. ఉద్యోగపరంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అటువంటి మార్పులైతే ఇప్పుడు జరగవచ్చు. పారిశ్రామిక వర్గాలకు అరుదైన సన్మానాలు జరగబోతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా మిత్రులతో విభేదాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వ్యక్తులకు నవగ్రహ స్తోత్ర పఠనం చేయడం ద్వారా అనుకూల శుభయోగాలు కలుగుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.